అంటే మేము తెలంగాణ ప్రజలకు చెప్తున్నాం, కేసీఆర్ను గద్దె దించింది ఎవరు? గద్దెనెక్కిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి డబ్బులు ఎవడికి పంచుతున్నాడు? కోస్తే కానీ డబ్బులు లేవన్నాడు. నువ్వు విజయ్ దేవరకొండకు పీకదందుకు ఇస్తున్నావా? అల్లు అర్జున్కి ఎందుకు ఇస్తున్నావు? గోరటి వెంకన్నకి ఎందుకు ఇస్తున్నావు? అంటే కేసీఆర్కు భజన చేసేటోళ్ళకు నువ్వు ఇస్తావని ఫిక్స్ అయినావా? అరే కేసీఆర్ను గద్దె దించడానికి కడుపులో పేగులు తెగిపోయేదాకా కొట్లాడితే ఇప్పటిదాకా అపాయింట్మెంట్ ఇవ్వవు, కనీసం చిన్న thanks చెప్పు, ఒక ఛాయ్ కూడా తాగిపించిన పాపాన పోలేవు. ఈ అందరు ఉసురు తగులుతుంది. ఆయన అంటాడు కదా, కాలం నమ్ముతా ప్రకృతి నమ్ముతా. ప్రకృతికి మేము చెప్తున్నాం, నిజంగా ప్రకృతి అన్నీ చూస్తుంది. ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి మమ్మల్ని మోసం చేసిన మాట వాస్తవం అయితే, మోసం అంటే ఆయన దగ్గర మాకేం మాట ఇయ్యలే, కనీసం నిరుద్యోగుల తరపున కొట్లాడిర్రు, ఇంతమంది పోరాటం చేసిర్రు, వీళ్ళని హక్కున చేర్చుకోవాలి, అట్లీస్ట్ ఒక thanks చెప్పాలి. ఏం పదవులు ఇయ్యకు, thanks చెప్పే కృతజ్ఞత హీనుడికి రేపు ప్రకృతి బుద్ధి చెప్తుంది అని చెప్తున్నా.
ఓకే.